ఈ ముఖ్యమంత్రులమ్మ మాట్లాడితే ఎక్కడికెక్కడికో పోయి మీకు 1,00,000 ఉద్యోగాలు వస్తాయని అంటారు. మొన్న ఎవడో పేపర్ 5 లక్షల ఉద్యోగాలు వస్తున్నాయట, 5 లక్షలు. వీళ్ళ లెక్కలన్నీ ఒకసారి మా వాడు పెన్ను తీసుకొని రాసిండమ్మ. ఈ ముఖ్యమంత్రులంతా పెట్టుబడులు వస్తేనే లక్షల ఉద్యోగాలు, పెట్టుబడులు వస్తేనే లక్షల ఉద్యోగాలు. ఈ పేపర్లలో ఏ రోజు ఎన్ని లక్షల ఉద్యోగాలు వస్తున్నాయి అన్ని పెన్ను పెట్టి రాస్తే మన తెలంగాణ జనాభా కన్నా ఎక్కువ కోట్ల ఉద్యోగాలు వస్తున్నాయి అమ్మ. తెలంగాణలో ఉన్నది 4 కోట్లు, వాళ్ళు అనౌన్స్ చేసిన ఉద్యోగాలు 12 కోట్లు. మరి అంటే ఒక్కొక్కడికి 4 ఉద్యోగాలు ఇచ్చారట అమ్మ. ఉందా నీకు ఉద్యోగం? ఒక్కొక్కడికి 4 ఉద్యోగాలు ఇచ్చారట. సిగ్గు శరం ఉన్నదా పరిపాలించేటోడు కన్నా? గొర్రెలు కాసే గొల్లాయిని కూర్చోబెట్టి సింహాసనం మీద, చెప్పులు కుట్టే మాదిగాని కూర్చోబెట్టి సింహాసనం మీద రాజ్యం అంటే ఎట్లుంటుందో చూపిస్తారా మీకు? రాజ్యాన్ని ఎట్లా పరిపాలించాలో చూపిస్తాం మీకు. 10 మందికి మేలు కోరుతాం మేము, 10 మంది సాగు కోరుతాం మేము. కాబట్టి ఈ రాజ్యాలు మేము చచ్చిపోతున్నాం. మానవత్వం, ప్రేమ, జాలి, గుండె బద్దలైపోవడం, ఎదుటోడి బాధ చూస్తే కన్నీళ్లు కారడం, ఈ మాకుంటాయి పేద జనానికి, మా పేద జనానికి ఉంటాయి. ఈ రాజ్యాన్ని ఏలే అర్హత మాకున్నది. అర్హత 90% మంది ఓట్లను తీసుకొని కోట్ల సీసాలు మన చేతిలో పెట్టి రాజ్యాన్ని వేసుకొని పోతాడు. 5%.
ఎవరు తయారు చేశారో కానీ పంచాయత్, గ్రామ పంచాయత్ ఎలక్షన్స్ మొత్తం డీటెయిల్డ్గా ఉన్నది. ఇట్లా మన అవకాశాలను మొత్తం ఇట్లా ఎత్తుకపోతున్నారనమాట. అయితే ఒక్కొక్కసారి చూడండి ఎంత ఘోరం అంటే ఎస్సీ ఎస్టీ బీసీల పరిస్థితి. సీఎం అండ్ మినిస్టర్స్ పోర్ట్ఫోలియో, ఎంతమంది మంత్రులు ఉన్నారు చూడండి. మొత్తం మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మొత్తం లెక్క అంతున్నది. ఇగో రేవంత్ రెడ్డి చీఫ్ మినిస్టర్ ఆయనే, Revanth Reddy municipal administration, Revanth Reddy home minister ఆయనే, prisons and fire services minister ఆయనే, రేవంత్ రెడ్డి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఆయనే, రేవంత్ రెడ్డి జనరల్ అడ్మినిస్ట్రేషన్ ఆయనే, Revanth Reddy animal husbandry, fisheries and dairy development ఆయనే, Revanth Reddy scheduled caste development ఆయనే, Revanth Reddy labour and employment ఆయనే, Revanth Reddy ST welfare, women and child welfare ఆయనే, రేవంత్ రెడ్డి మైనార్టీ వెల్ఫేర్ ఆయనే, Revanth Reddy factories skill development ఆయనే, Revanth Reddy mining and any other unallocated portfolios అంటే మిగిలిన ఏమన్నా ఉంటే అవి కూడా ఆయనే. అంటే ఎవరికైనా అలొకేట్ చేయని మిగిలిన ఆయనకే. ఎన్ని శాఖలు ఉన్నాయి కింద ముఖ్యమంత్రితో పాటుగా? ఒక రెడ్డి ముఖ్యమంత్రి. Next Uttam Kumar Reddy irrigation and command area development, next food and civil supplies. రెండు కీలకమైన శాఖలే. భారీ నీటిపారుదల ఆయనే, పౌర సరఫరాల శాఖ మంత్రి ఆయనే. కీలకమైన శాఖలు ఆయన దగ్గరే ఉన్నాయి. Komatireddy Venkatareddy roads and buildings ఆయనే, సినిమాటోగ్రఫీ ఆయనే. రెండు కీలకమైన శాఖలే. పొంగులేటి శ్రీనివాసరెడ్డి అత్యంత కీలకమైన రెవెన్యూ ఆయనే, గృహ నిర్మాణ శాఖ ఆయనే, ఇన్ఫర్మేషన్ అండ్ పబ్లిక్ రిలేషన్స్ ఆయనే. మూడు కీలకమైన శాఖలే. సమాచార శాఖ, గృహ నిర్మాణ శాఖ అండ్ రెవెన్యూ శాఖ. ఇక మిగిలిన అన్ని వీళ్ళ కార్మిక శాఖ, ఇంకో శాఖ, ఇంకో శాఖ అని వీళ్ళకి కొండా సురేఖకు ఫారెస్ట్, ఇంకొక ఆయనకి ఇంకోటి ఇంకోటి ఇంకోటి. నలుగురున్నారా రెడ్లు? నలుగురు ముఖ్యమంత్రితో సహా. ఇక సీఎంఓ ఆఫీస్లో చూద్దాం, ముఖ్యమంత్రి ఆఫీస్లో ఎట్లున్నారు. వేం నరేందర్ రెడ్డి ముఖ్యమంత్రి సలహాదారుడు, Chinna Reddy planning vice chairman, Chandrashekar Reddy CM secretary, Ajit Reddy CM OSD, Ayodhya Reddy CM PRO, Jaipal Reddy CM PA, Chakravarthi Reddy CM chief security officer, Srinivasa Reddy agriculture adviser, Shivadhar Reddy intelligence chief, Sudarshan Reddy advocate general, Rajinikanth Reddy additional advocate general. అయిపోయిందా? ముఖ్యమంత్రి చుట్టూ మొత్తం వాళ్ళే ఉన్నారు. నెక్స్ట్ పార్లమెంట్ ఎమ్మెల్యే విషయానికి వద్దాం. ఎమ్మెల్యేలు భువనగిరి ఎమ్మెల్యే ఇదేంది ఇది ఓన్లీ ఇది ఒకటే పెట్టిరేంది? సారీ ఎంపీ ఇది. పార్లమెంట్లో భువనగిరి పార్లమెంట్ ఎవరు? చామల కిరణ్ కుమార్ రెడ్డి, సికింద్రాబాద్ కిషన్ రెడ్డి, చేవెళ్ళ కొండా విశ్వేశ్వర్ రెడ్డి, నల్గొండ రఘువీర్ రెడ్డి, ఖమ్మం రామసహాయం రఘురాం రెడ్డి, మహబూబ్ నగర్ శ్రీమతి డికే అరుణారెడ్డి. మొత్తం ఎంతమంది? 3 3 6, 17లో 6 వాళ్ళే ఉన్నాయి. ఎస్సీలు ఎస్టీలు పోను, ఇక బీసీలు ఎంతమంది ఉన్నారో మనం లెక్కేసుకోవచ్చు. MLC constituency name, MLC name ఎవరెవరు ఉన్నారు? ఎమ్మెల్సీలు రెడ్లు ఎవరెవరు ఉన్నారు? Teachers Mahabub Nagar, Rangareddy, Hyderabad Shri AVN Reddy, Damodar Reddy, Pochampally Srinivas Reddy, Patnam Mahender Reddy, అన్ని పార్టీల్లో ఉన్నవాళ్ళు. మంకెన కోటిరెడ్డి, వంటేరి యాదవరెడ్డి, నవీన్ కుమార్ రెడ్డి, గుత్తా సుఖేందర్ రెడ్డి, వెంకటరామరెడ్డి, చల్లా వెంకటరామరెడ్డి, కోదండరామిరెడ్డి, అంజిరెడ్డి, శ్రీపాల్ రెడ్డి. వీళ్ళెవరు ఎమ్మెల్సీలు? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13. శాసన మండలిలో మొత్తం 40 మంది ఎంతో ఉంటే 13 మంది వాళ్ళే. ఎమ్మెల్యేలు చూసుకోండి. ఇక ఎమ్మెల్యేల్లో దాదాపు 40కి పైగా వీళ్ళే ఉన్నారు. ఎంతమంది ఉన్నారు? పేర్లు చదవమంటారా? చదువుదాం, ఏముంది. ఏలేటి మహేశ్వర్ రెడ్డి బీజేపీ, పైడి రాకేష్ రెడ్డి ఆర్మూర్ BJP, P Sudarshan Reddy Congress, Srinivas Reddy, Bhupathi Reddy, Prashanth Reddy, Katipalli Venkataramana Reddy, Kaushik Reddy, Patolla Sanjeeva Reddy, Gudem Mahipal Reddy, Vakiti Sunitha Lakshma Reddy, Kotha Prabhakar Reddy, Malreddy Ranga Reddy, Devireddy Sudheer Reddy, Mattolla Sabitha Indra Reddy, Vijayanarayana Reddy, Mohan Reddy, Manohar Reddy, Revanth Reddy, Chamakura Malla Reddy, Marri Rajasekhar Reddy, Bandari Lakshma Reddy, Vennam Srinivas Reddy, Anirudh Reddy, Kuchukulla Rajesh Reddy, Megha Reddy, Battula Lakshma Reddy, Kunduru Jayaveer Reddy, Komatireddy Venkatareddy, Komatireddy Rajagopal Reddy, Uttam Kumar Reddy, Padmavathi Reddy, Jagadish Reddy, Kumbham Anil Kumar Reddy, Palla Rajeshwar Reddy, Donthi Madhava Reddy, Bejjuri Prakash Reddy, N Rajender Reddy, Ravula Sujatha Reddy, Chittem Parnika Reddy, Yashaswini Reddy, Gavinolla Madhusudan Reddy, Bandla Krishnamohan Reddy. ఎంతమంది రెడ్లు ఉన్నారండి? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42. 42 మంది రెడ్డి ఎమ్మెల్యేలు ఉన్నారు. చూడండి ఎట్లుందో పరిస్థితి. ఎవరి జనాభా ఎంతో వాళ్ళకంత వాటా. ఏమైనా కనిపిస్తుందా? సోషల్ జస్టిస్ ఉన్నదా? ఇది రాజ్యాంగం చెప్తున్నది. ఇది అంటే మిగతా వాళ్ళంతా ఓట్లేసే యంత్రాలు, మీరు మాత్రం పదవులు అనుభవించాలా? కార్పొరేషన్, ఇక కార్పొరేషన్ విషయానికి వస్తే పటేల్ రమేష్ రెడ్డి, శివసేన రెడ్డి, గురునాథ్ రెడ్డి, జంగా రాఘవ రెడ్డి, నిమ్మల జగ్గారెడ్డి, నిర్మలా జగ్గారెడ్డి, అన్వేష్ రెడ్డి, శోభారెడ్డి, మానాల మోహన్ రెడ్డి, వెంకట్రామరెడ్డి, నరేందర్ రెడ్డి, చల్లా నరసింహారెడ్డి, మల్రెడ్డి రామరెడ్డి, గిరిధర్ రెడ్డి, గుత్తా అమిత్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి. మళ్ళీ పేరు కులగణన, మళ్ళీ కథ వ్యవహారం. ఇప్పుడు ఇవన్నీ కార్పొరేషన్. మొన్న రేవంత్ రెడ్డి ఇచ్చింది 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16, 16 మంది రెడ్లు ఉన్నారు. టోటల్ 16 ఉన్న మొత్తం కార్పొరేషన్స్ చైర్మన్స్లో. మొన్న ఎన్ని ఇచ్చారు? 30 35 ఏమో ఇచ్చారు కదా, అందులో 16 మంది రెడ్లే ఉన్నారు. ఏం సామాజిక న్యాయం మీ దగ్గర ఉన్నది? ఏం ఆలోచన ఉన్నది? జెడ్పీ చైర్మన్స్ అండ్ వైస్ చైర్మన్లు: Jangaon ZP chairperson Sampath Reddy, Warangal rural ZP chairperson Gandra Jyothi Reddy, Wanaparthy ZP chairperson Lokanath Reddy, Nalgonda ZP chairman Banda Narender Reddy, Yadadri ZP chairperson Sandeep Reddy, Medchal Malkajgiri ZP chairperson Sharath Chandra Reddy, Vikarabad ZP Sunitha Mahender Reddy, Rangareddy ZP Teegala Anitha Reddy, ZP vice chairman Adilabad Moola Rajireddy, ZP chairman Rajanna Sircilla Aruna Reddy, ZP chairman Mahabubnagar Swarna Reddy, Nirmal ZP chairman Vijayalakshmi Reddy, ZP chairman Sangareddy Manju Sri Reddy, ZP vice chairman Medak Lavanya Reddy. ఇక జెడ్పీటీసీలు ఎంతమంది జెడ్పీటీసీలు చూడండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33. ఇక లెక్క పెట్టుకుంటూ పోరు. ఇక ఎంత రెడ్లే. ఎక్కడున్నారు బీసీలు? ఎక్కడున్నారు? ఒక్కసారి ఆలోచించండి.
మనలో మార్పు ఎవ్వడు మారడండి, వాళ్ళు మారరు, ప్రభుత్వాలు పార్టీలు మారవు, గంతే ఉంటాయి. మారాల్సింది ప్రజలు. మనము ఆ వాళ్ళకి మనకు కనుక పదవులు ఇవ్వకపోతే, మనకి ఆ స్థాయిలో ఎవరి జనాభా ఎంత ఉందో వాళ్ళకంత వాటా కల్పించలేకపోతే మనకు బతుకు లేదురా అని వాళ్ళు భావించినప్పుడే పార్టీలో మార్పు వస్తుంది. ఈ అన్ని జెడ్పీటీసీలు ఇవన్నీ కార్పొరేటర్స్తో సహా రాసిరు వీళ్ళు చూడండి ఎట్లుందో. ఇది హైదరాబాద్లో ఉన్న కార్పొరేటర్లు చూడండి ఒక్కసారి. మున్సిపల్ మేయర్ చైర్పర్సన్ అందులో కూడా గ్రేటర్ వరంగల్లో ఎంతమంది ఉన్నారు? వరంగల్లో మొత్తం రెడ్లే ఉన్నారు చూడండి. కంబైన్డ్ నల్గొండ డిస్టిక్లో ఎంతమంది ఉన్నారు? ఎంత అద్భుతమైన డేటా చూడండి. Ordinary elections to ZPTCs 2019 అట. ఎంపీటీసీల డేటా కూడా ఉన్నది ఇందులో, జిల్లాల వారీగా ఉన్నది లెక్క అంతా.